Hi friends, welcome to our channel Amma Prema. ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే చేపల పులుసు పెడదామని చెప్పేసి చిన్న చేపల పులుసు చాలా బాగుంటుంది. మా మమ్మీ అయితే ఇలానే చేస్తారు పులుసు, చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎంతైనా మమ్మీ నేర్పించిన వంటలు ఎలాగైనా సరే చాలా అద్భుతంగా ఉంటాయి. మనం ఎన్ని వంటలు ఎక్కడ చూసి నేర్చుకున్నా సరే అమ్మ చేసిన వంటల రుచి అయితే ఎక్కడా రాదు. మా మమ్మీ అయితే చేపల పులుసు చాలా రకరకాలుగా మిక్స్డ్ కలిపి పెట్టేటట్టు చేస్తూ ఉంటారు. మా మమ్మీ అనే కాదు, అందరూ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తారు, చిన్న చేపలతో చేస్తారు, చాలా బాగుంటాయి. సరే అయితే నేను కూడా ఈరోజు చేస్తున్నాను. అది ఒకసారి మీకు కూడా చూపిద్దాం ఎలా ఉంటుందో, మీరు కూడా చూస్తారని. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. లేదు మాకు తెలుసు అనేవాళ్ళు స్కిప్ చేయండి. మ్యాక్సిమం మా సైడ్ వైజాగ్ సైడ్ అయితే అందరూ ఇలానే చేస్తారు నాకు తెలిసి అయితే చేపల పులుసు. మా ఇంట్లో అయితే చాలా రకరకాలు చేస్తారు. మా మమ్మీ అయితే ఫ్రై, ఫిష్ ఇవన్నీని. నాకు కూడా ఇది చాలా ఇష్టము ఈ రెసిపీ అంటే, అందుకనేసి నేను కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా చిన్న చేపలతో చేస్తే కనుక తినని వాళ్ళు కూడా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. బాయ్.
ఇక్కడైతే నేను చిన్నవి చేపలు తీసుకున్నాను. ఇవి చిన్న సైజు ఉంటాయి కదా, ఆ చేపలు తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిని నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్, ఒక రెండు చిన్న స్పూన్ల కారం తీసుకున్నాను. అలానే ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిలన్నింటినీ బాగా మిక్స్ చేసి అన్నిటికి బాగా అంటేటట్టు కలిపి పెట్టుకున్నాను. ఇలా కలిపి పెట్టుకోవడం ఏంటంటే వండేటప్పుడు బాగా జ్యూస్లో బాగా పీరుస్తుంది. ఇదేంటంటే ఎప్పుడు చేపల పులుసు తీసినా నేనైతే మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తాను. మస్ట్ సర్సో ఆయిల్ అంటారు కదా, ఆవాల నూనె, ఇది యూజ్ చేస్తాను. ఇది అన్ని మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. ఈ ఆయిల్తో వండితే చేపల పులుసు చాలా బాగుంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే హెల్త్కి కూడా ఆవాల నూనె చాలా మంచిది, మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేయడం. కొన్ని కొన్ని కర్రీస్ బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అదంతా బాగా ఇంకుతుంది ఉప్పు కారమును. ఇక్కడైతే నేనైతే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, అలానే ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి తీసి అవి కూడా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ కూడా నేను వండేటప్పుడు కూడా సరస ఆయిల్తోనే కుకింగ్ చేస్తున్నాను, ఆ మస్టర్డ్ ఆయిల్తోనే అది వేసుకున్నాను ఒక రెండు టీ స్పూన్లు. ఇందులో నేను ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు కొద్దిగా చిట్టపట్లు ఆడిన తర్వాత అప్పుడైతే కొత్తిమీర వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాను నేనైతే.
ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ గాన, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇందాక కడిగి పెట్టుకొని ఉప్పు కారం పెట్టుకున్న ఫిషెస్ ఉన్నాయి కదా, ఇది ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసివేయాలి. కానీ కూర ఉడికేటప్పుడు కానీ పులుసు మరిగేటప్పుడు కానీ గరిటె పెట్టకూడదు ఎప్పుడు చేపల పులుసుకి, పెడితే ఇరిగిపోతుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి అందులో వేసుకోవాలి. ఈ చిన్న చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత నేను స్పెషల్గా ఈ చిన్న చేపల పులుసు తేయడం చేయడం కోసం మా హస్బెండ్ చిన్న చేపలు తెమ్మని చెప్పాను. ఇప్పుడైతే ఇందులో మసాలా కోసం అని చెప్పేసి ఒక మిక్సీ గిన్నెలోనే ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. అలానే పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, టమాటీ తీసుకున్నాను. వీటిలన్నిటిని ఇందులో వేసి మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత ఈ విధంగా అయితే పేస్ట్ రెడీ చేసుకున్నాను దీన్ని. ఇప్పుడు ఆల్రెడీ చేపలు అందులో కొద్దిగా కుక్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఈ పేస్ట్ని కూడా అందులో వేసుకుంటున్నాను. ఎప్పుడు చేపల పులుసు వేసేటప్పుడు చేసేటప్పుడు ఏంటంటే మనం గరిటె యూజ్ చేయకూడదు, క్లాత్తోనే కలుపుకోవాలి. క్లాత్తో మనం ఏదైతే కుక్ చేస్తున్నామో తెపాలు కానీ ఆ కళాయిని కానీ దాంతో కలుపుకోవాలి. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టి కాసేపు ఫైవ్ మినిట్స్ అలా ఉండనివ్వాలి. ఇక్కడైతే నేను చింతపండు జ్యూస్ చేసి చింతపండు నానబెట్టుకున్నాను ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అది నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే నేనైతే ఇందాక ఆల్రెడీ కారము ఉప్పు నేను యాడ్ చేసుకున్నాను. కానీ ఇది నాన్ వెజ్ కాబట్టి చేపల పులుసులో అందులో కొద్దిగా కారం ఎక్కువగా ఉండాలి కాబట్టి మళ్ళీ ఇంకో టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. మనం ఎంత ముక్కల్లో చేపలకి పట్టించినా సరే మళ్ళీ పులుసులో కారం అనేది రాదు కదా, అందుకని మళ్ళీ సాల్ట్ అలానే కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందాక కలిపి రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ చింతపండు జ్యూస్ కూడా ఇందులో వేసుకుంటున్నాను. చేపల పులుసు నిజంగా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఒక టెన్ మినిట్స్ తర్వాత పులుసు అయితే రెడీ అయిపోయింది. మీదన ఆయిల్ తేలిపోయిందంటే మనకి పులుసు రెడీ అయిపోయినట్టే. సర్స ఆయిల్తో చేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, అన్నంతో తింటే మనకు ఆ టేస్ట్ తప్పనిసరిగా తెలుస్తుంది.
ఈ విధంగా కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు చేపల పులుసు ఎప్పుడూను. ఇక్కడైతే నేను ఫ్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను. అవి ఆ చిన్న చేపలనే ఫ్రై చేస్తున్నాను. వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఇదైతే మామూలు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో ఫిషెస్ ఒకటి రెండు ఫిషెస్ వేసుకున్నాను. fish fry చాలా విధాలుగా మసాలా fish fry చేయొచ్చు. ఇదైతే మామూలు ఉట్టి fish fry అనమాట. ఈ fish fry చాలా బాగుంటుంది మన రైస్లో సైడ్ డిష్ కింద తినడానికి, లేకపోతే ఉట్టి నోటితో తినడానికి స్నాక్ టైం కింద కూడా బాగుంటుంది. జస్ట్ టెన్ మినిట్స్లో అయితే ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. చాలా కరకరలాడుతూ చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఇప్పుడైతే ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇందు మీద కూడా కొత్తిమీర వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను వేడివేడి అన్నంతో దీన్ని అయితే సర్వ్ చేశాను. ఫిష్ అలానే ఫిష్ చేపల పులుసు అండ్ fish fry రైస్ను. నిజంగా చాలా బాగుంది పులుసు. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మిమ్మల్ని ఒకసారి డైనింగ్ టేబుల్ దగ్గర కలుస్తాను చూడండి. ఇక్కడ మాట్లాడతాను నేను. ఇప్పుడైతే నేను చేసిన fish fry చూపిస్తున్నాను ఎలా ఉందనేసి.
చాలా బాగుంది పులుసు, నిజంగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. నేను ఈ ఫ్రై ఫిష్ కూడా చేశాను, ఇది కూడా చాలా బాగా వచ్చింది, బాగుంది ఇది కూడా. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Okay friends, bye.